స్వాతంత్ర్యం వచ్చిందని ఎలా ఆనందించను? పరాయి బానిస సంకెళ్ళు తెంచుకుని మనవారి సంకెళ్లలో బ్రతుకుతున్నందుక, పరాయి దోపిడీని అరికట్టి మనవారే దోచుకుంటున్నారనా? ప్రారంభం రోజే కూలే కట్టడాలను చూసి 100 ఏళ్ల నాటి బ్రిటిష్ దొరల కట్టడాలు నవ్వుతుంటే, స్వాతంత్ర్యం వచ్చిందని ఎలా ఆనందించను? స్వేచ్ఛ కావాలన్న గొంతును నులిమిన దొరలను పంపి న్యాయమడిగిన కుటుంబాలను చిదిమే గూండాలకి పట్టం కట్టినందుక, బంగారు బాతుగుడ్లను కాజేసే దొరలను పంపి బాతునే కోసే కసాయిల చేతిలో దేశాన్ని పెట్టినందుక, చుట్టు కొమ్మలను నరుకుతున్న దొరల మంపి కూర్చున్న కొమ్మనే నరికే మూర్ఖుల చేతిలో దేశాన్ని పెట్టినందుక. దోపిడీ దొంగలైన దొరలను పంపి ఇంటి దొంగలకు పట్టం కట్టినందుక, స్వాతంత్ర్యం వచ్చిందని ఎలా ఆనందించను?
నిస్సహాయుడిగా వెర్రి చూపులు చూడడం తప్ప.